అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కేవలం భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే కాకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని కౌలు రైతులకు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు ఏదైతే తొలి విడత డబ్బులు ఇస్తున్నారో ఈ విడతలో కౌలు రైతులకు డబ్బులు అయితే రావు. మరి ఎందుకు రావు ఏంటనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. తర్వాత కౌలు రైతులకు ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. దానితో పాటుగా మనకు కౌలు రైతులకు ఉండాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు 14,000 రూపాయలను అందిస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలను ఇస్తూ రెండు కలిపి 20,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 3 విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లయితే చేశారు. తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు చొప్పున ఇట్లా మూడు విడతల్లో కూడా 20,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లయితే చేసింది. మరి 20,000 రూపాయలలో తొలి విడత డబ్బులను 7,000 రూపాయలను విడుదల చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇప్పటికీ అనేక వాయిదాలు వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అధికారికంగా ఫైనల్ డేట్ అనేది ప్రకటించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో ఈ యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. మరి ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వస్తున్నాయి, ఎవరికి అంటే ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగినటువంటి వారికి డబ్బులు రాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా కౌలు రైతులు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు, ఇనాం భూమి పట్టా కలిగి ఉన్నవారు, డీ పట్టా భూమి కలిగినటువంటి రైతులు, ఇలాంటి ప్రతి రైతు కూడా వీడియోను చివరి వరకు చూడండి. మరింత సమాచారం అనేది ఈ వీడియోలో నేను మీకు అందించడం జరుగుతుంది. దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మరి వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ సింబల్, దానిపైన నొక్కితే చాలు. అలాగే నొక్కిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఎప్పుడైతే మీరు ఈ వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో. దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ఆల్ అనే గంట పైన ఆన్ చేసి పెట్టుకుంటే ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఎంత చేసినా తక్కువే, రైతుల సంక్షేమం కోసం గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయల స్థానంలో రైతు భరోసా పథకం ద్వారా మరి మరొక 6,500 రూపాయలు అనేది పెంచి ఇక్కడ మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులకు డబ్బులు వేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం మనకి ఇక్కడ ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవాన్ని ఒకసారి, పిఎం కిసాన్ ఒకసారి జమ చేయాల్సి ఉన్నా కానీ అలా వేస్తే రైతులకు డబ్బులు తక్కువ అవుతాయి. మరి రైతులకు ఏదైనా కొనుక్కోవడానికి అంటే ఎరువులు కానీ, పంట పెట్టుబడికి కానీ, విత్తనాలు కానీ ఇవి కొనుక్కోవడానికి డబ్బులు సరిపోవు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఒకేసారి డబ్బులు ఇస్తే రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో కలిసి పిఎం కిసాన్ ఎప్పుడు విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి ఇక్కడ పిఎం కిసాన్ 20 విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ తొలి విడతను ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలనైతే అందిస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా 3 విడతల్లో 6,000 రూపాయలను అందిస్తుందో అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను 3 విడతల్లోనే పిఎం కిసాన్తో కలిపి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలను మనకు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఆయన అక్కడ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20వ విడత 2,000 రూపాయలను అక్కడ విడుదల చేస్తే, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా పర్యటనలో భాగంగా ప్రకాశం జిల్లాలో ఆయన మనకు రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలు విడుదల చేస్తారని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి ఇందులో ఇప్పటికే ప్రభుత్వం ఈ యొక్క మార్పులు చేర్పులు అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి అర్హత ఉండి అర్హుల జాబితాలో పేర్లు రానటువంటి రైతులకు ఇప్పటికే 2 సార్లు అవకాశం కల్పించి ఈ నెల 23 లోపు అంటే జూలై 23 లోపు అప్లై చేసుకున్నటువంటి రైతుల జాబితాను మరొకసారి పరిశీలించి వారికి కొత్తగా మనకు మరొకసారి అవకాశం కల్పించడం జరిగింది. మరి కొత్తగా మరొకసారి అవకాశం కల్పించి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్త అర్హుల జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. దయచేసి ప్రతి రైతన్న కూడా మరొక కేవలం 2 రోజుల్లో ఈ యొక్క అంటే రేపే మనకు 2వ తారీఖు ఎల్లుండి మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఇప్పటికే పలుసార్లు ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఒకవేళ ఇప్పటికీ కూడా లిస్టులో పేరు లేకపోతే ఏ కారణం చేత రిజెక్ట్ చేయబడిందో తెలుసుకుని మరి ఆ కారణానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ను మీరు రైతు సేవా కేంద్రాల్లో అందించినట్లయితే మీకు మళ్ళీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రం ద్వారా కానీ లేకపోతే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి తర్వాత కింద ఉన్నటువంటి క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే అక్కడ రైతు వివరాలన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకుని మీరు ఒకవేళ లేకపోతే మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైతు సేవా కేంద్రానికి వెళ్ళి పెట్టుకోవచ్చు. ఈ విధంగా చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు మీరు తీసుకోండి. తొలి విడత డబ్బులను ఆగస్టు 2వ తారీఖున ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఇక్కడ ఆగస్టు 2వ తారీఖున కేవలం భూములు ఉన్నటువంటి రైతులకు మాత్రమే, అంటే సొంతంగా భూమి కలిగి పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈ తొలి విడత 7000 రూపాయలను అందజేస్తామని, ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అంటే వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులు కానీ, అలాగే మనకు ఇనాం భూముల పట్టా కలిగినటువంటి రైతులు కానీ, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగి ఉన్నటువంటి రైతులు కానీ, దేవాదాయ భూముల పట్టాలు కలిగినటువంటి రైతులు కానీ, పోడు భూములు సాగు చేసేటువంటి పట్టా కలిగినటువంటి రైతులకు కానీ వీరందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది ఇప్పుడు వేయట్లేదు. ఈ 2వ తారీఖున కౌలు రైతులకు ఎవరికి కూడా డబ్బులు పడవు. వారికి రెండో విడత ఎప్పుడైతే వస్తుందో అంటే పిఎం కిసాన్ 21వ విడతలో మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. అంటే పిఎం కిసాన్ రెండో విడతతో అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. మరి ఇక్కడ ఏమైందంటే మనకు ఈ యొక్క రెండో విడత డబ్బులు వచ్చినప్పుడు మాత్రమే రైతులకు ఒకేసారి 20,000 రూపాయలను ఒకేసారి ఇచ్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి దీనికి సంబంధించి అప్పట్లోగా కౌలు రైతులు ఈ డీ పట్టాలు కలిగినటువంటి వారు వీళ్ళంతా కూడా మనకు సిసిఆర్సి కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కౌలు రైతు గుర్తింపు కార్డు అంటారు. అలాగే ఎవరైతే డీ పట్టాలు, ఇనాం భూములు, మనకు ఈ యొక్క పోడు భూముల పట్టాలు కలిగి ఉన్నటువంటి రైతులు మాత్రం ఎంఆర్ఓ కార్యాలయంలోకి వెళ్ళి వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు అనేది ఆలోపు నమోదు చేయించుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం తేల్చి చెప్పింది. మరి ఆగస్టు 2వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో డబ్బులనైతే వేయడం జరుగుతుంది. ముందుగా ప్రకాశం జిల్లా వారికి మాత్రమే డబ్బులు జమ అయిపోతాయి, తొందరగా డబ్బులు వారికి జమ అయిపోవడం జరుగుతుంది. తర్వాత మిగిలినటువంటి జిల్లాల వారికి 1 by 1 వేస్తూ వస్తారు. మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోండి. ఇప్పుడే నేను చెప్తున్నాను, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈ రెండు ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈకేవైసీ లేకపోయినా డబ్బులు రావు, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ కావు. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఖచ్చితంగా ఈ బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి వివరాలు అప్డేట్ చేసుకోవడమో లేకపోతే కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడమో చేయండి. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటట్టయితే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ డబ్బులు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రభుత్వం ఫైనల్గా అధికారికంగా ప్రధాని మోదీ గారు వారణాసిలో పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో 2000 రూపాయలను విడుదల చేస్తారు. ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో, అంటే ఎన్పిసిఐ లింక్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లకు తొందరగా డబ్బులు జమ అయిపోతాయి. అందులో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు అలాగే గ్రామీణ బ్యాంకు అకౌంట్లు కలిగి ఉంటారు, వారికి తొందరగా డబ్బులు జమ అవుతాయి. మిగిలినటువంటి బ్యాంకు ఖాతాలకు కొంచెం స్లోగా డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రభుత్వం ఈ 7000 రూపాయలను విడుదల చేస్తుంది. కాబట్టి జాబితాలో పేర్లు చెక్ చేసుకొని సిద్ధంగా ఉండండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు మళ్ళీ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి రైతులు కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే వారికి మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ జాబితా విడుదల చేసి ఆ జాబితాలో ఉన్నటువంటి రైతులకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చేసుకున్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులను అయితే వేయబోతున్నారు. మరి కౌలు రైతులకు, పోడు భూములు, దేవాదాయ భూములు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్నటువంటి వారికి మాత్రం ఈ రెండో విడతలో అన్నదాత సుఖీభవ రెండో విడతలో వారికి డబ్బులు వస్తాయని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.